Hello, welcome to Politikos. This is Narasimha. ఈరోజు ఉస్మానియా ఈసీఈ ఆడిటోరియం వేదికగా కూడా తెలంగాణ గెజిటెడ్ ఆఫీసర్స్ అందరూ కూడా సమావేశమయ్యారు. మరి ఈ సమావేశానికి సంబంధించి కూడా ప్రభుత్వం వారికి చెల్లించాల్సినటువంటి గత బిల్లులు కానివ్వండి, డిఏలు కానివ్వండి, ఇలాంటి అనేక అంశాల మీద అయితే వారు కొన్ని తీర్మానాలు చేస్తున్నారు. మరి ఆ తీర్మానాలు ఏంటి, వారు ఏం కోరుకుంటున్నారు, ప్రభుత్వాన్ని వారు ఏం డిమాండ్ చేస్తున్నారు, ఇలాంటి అనేక అంశాలను గురించి కూడా వారి వద్దకే వెళ్ళి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో మనతో పాటు పెద్దపల్లి జిల్లా ఎంఆర్ఓ గారు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, మీ పేరు సార్?
నమస్కారం అండి. నా పేరు తూము రవీందర్ పటేల్. నేను పెద్దపల్లి జిల్లాలో అంతర్గాం మండలంలో తహసీల్దార్గా పనిచేస్తున్నాను. పెద్దపల్లి జిల్లా గెజిటెడ్ అధికారుల సంఘం అధ్యక్షునిగా కూడా పనిచేస్తున్నాను.
సో ఈ సమావేశానికి సంబంధించి ప్రధానంగా అసలు ఏం చర్చించాలని తీర్మానం చేస్తున్నారు?
ఈరోజు రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు ఏలూరు శ్రీనివాసరావు గారు, తర్వాత జనరల్ సెక్రటరీ సత్యనారాయణ గారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 33 జిల్లాలు మరియు 2 స్పెషల్ టీమ్స్కు సంబంధించి 35 జిల్లాల అధ్యక్ష కార్యదర్శులను ఉద్యోగుల సమస్యల గురించి చర్చించుటకు, అలాగే గెజిటెడ్ అధికారుల సభ్యత్వం నమోదు విషయంలో చర్చించుటకు ఇక్కడికి ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్న ఆడిటోరియంలకు మమ్మల్ని పిలవడం జరిగింది. వారి ఆహ్వానం మేరకు ఉద్యోగుల సమస్యలు చర్చించుటకు హైదరాబాదు అందరూ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల నుంచి అధ్యక్ష కార్యదర్శులు ఇక్కడికి రావడం జరిగింది. ఈ సందర్భంగా మనవి చేయనిది ఏంటంటే, ప్రభుత్వం దగ్గర ఉద్యోగులకు రావాల్సిన బకాయిలు, అన్ని రకాల అర్హత ఉండి కూడా ఉన్న ఉద్యోగులకు రావాల్సిన బకాయిలు చాలా సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్నాయి. ఈ విషయంలో జిల్లా కమిటీస్తో మళ్ళీ ఒకసారి డిస్కషన్ చేసి వాటి గురించి ప్రభుత్వానికి నివేదిక ఇవ్వడానికి గురించే మా రాష్ట్ర అధ్యక్షులు గారు చర్చించారు. ఇటు విషయంలో వారికి అన్ని జిల్లాల పక్షాన, ముఖ్యంగా పెద్దపల్లి జిల్లా గెజిటెడ్ అధికారుల సంఘం పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇందులో ఎన్నికల సందర్భంలో జరిగిన బదిలీలు సంవత్సరం దాటినప్పటికీ కూడా వారి స్వస్థలాలకు, అంటే గతంలో ఉన్న పోస్టులకు బదిలీ చేయకుండా చాలా ఇబ్బందులు పెడుతున్నారు. ఎప్పుడైనా కూడా ఎన్నికలు ముగిసినాక 3 నెలలు 4 నెలల తర్వాత వారి సొంత ప్లేస్లకు బదిలీలు చేసే ఆనవాయితీ ఉండే, కానీ ఈసారి మాత్రం బదిలీ చేయకుండా ఉద్యోగులు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. అందులో చాలామంది మహిళలు ఉన్నారు, అలాగే కొంతమంది ఏజ్డ్ ఆఫీసర్స్ కూడా ఉన్నారు. వారు చాలా విషయాల్లో సఫర్ అవుతున్నారు. వాళ్ళ కుటుంబాలకు దూరం ఉంటూ వాళ్ళ ఆరోగ్య సమస్యలను ఎదుర్కొంటూ ఈ సమస్యలు ఎదుర్కొంటున్నారు. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచించి ఉద్యోగ సంఘాలతో సమావేశాలు ఏర్పాటు చేసి రాష్ట్ర నాయకత్వాలు టీజేఏసీతో సమావేశం ఏర్పాటు చేసుకొని ఇటు విషయం చర్చించి ఉద్యోగులకు న్యాయం చేయగలరని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ముఖ్యంగా మరొకసారి ఇటు సమావేశం ఏర్పాటు చేసిన తెలంగాణ గెజిటెడ్ అధికారుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు శ్రీనివాసరావు గారికి, సత్యనారాయణ గారికి, రాష్ట్ర కమిటీకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నమస్కారం.
సార్, మీ పేరు సార్?
నా పేరు శివకుమార్.
ప్రధానంగా ఆరోగ్యానికి సంబంధించి అసలు ఏం డిమాండ్ ఉంది?
రాష్ట్ర నాయకత్వం ఈరోజు extended executive committee meeting call for చేసింది. 33 జిల్లాల నుండి సిటీ బ్రాంచ్ మరి హైదరాబాద్ బ్రాంచ్ నుంచి జిల్లా అధ్యక్ష కార్యదర్శులు అందరూ పాల్గొనడం జరిగింది. జిల్లాలలో మా యొక్క ఉద్యోగుల సమస్యల మీద సుదీర్ఘంగా పొద్దున్నుండి ఇప్పటివరకు చర్చించడం జరుగుతుంది. దీంట్లో ఆరోగ్య సమస్యల, ఆరోగ్యం సంబంధించిన విషయాలలో తీసుకుంటే ఉద్యోగస్తులకు ఎలాంటి ఏదన్నా అనుకోని ప్రమాదం ఏర్పడినా కానీ, అనుకోని ఇబ్బందులు ఎదురైనా కానీ, ఆర్థికంగా మన ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఎదురైనా కానీ హాస్పిటళ్ళల్లో ఖర్చులు తడిసి మోపడవుతున్నాయి, జేబులోకి వెళ్ళి పెట్టుకోవాల్సి వస్తున్నది. తర్వాతనేమో క్లెయిమ్ చేసుకోవాల్సి ఉంది. ఆ క్లెయిమ్ పెట్టుకోవడానికి కూడా డబ్బులు తొందర రిలీజ్ అయితే లేవు. ఎంప్లాయ్ హెల్త్ స్కీమ్ కింద హెల్త్ కార్డులు జారీ చేయాలని చెప్పి ప్రధానంగా డిమాండ్ చేయడం జరిగింది. మా నుంచి కాంట్రిబ్యూషన్ ఇస్తాము మేము ఉద్యోగస్తులుగా, ప్రభుత్వం కూడా వారి కాంట్రిబ్యూషన్ ఇచ్చి ఈహెచ్ఎస్ ఏ విధంగా అయితే పేద ప్రజలకు ప్రభుత్వము ఆరోగ్యశ్రీ వర్తింపజేస్తుందో ఆరోగ్యశ్రీ లాగానే ఎంప్లాయ్ హెల్త్ కార్డు ఉన్న వాళ్ళు ఎలాంటి పైసా ఖర్చు లేకుండా కార్పొరేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయాలని చెప్పి ఈ విధంగా మా అహర్నిశలు రాత్రనక పగలనక 24x7 పనిచేసే ఉద్యోగస్తులు మీ యొక్క ఫ్లాగ్షిప్, ప్రభుత్వం యొక్క ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్స్ కోసం పనిచేస్తున్నారు కాబట్టి వీరి యొక్క కుటుంబ సభ్యుల వారి యొక్క మరియు వారి కుటుంబ సభ్యుల ఆరోగ్య సమస్యలను తీర్చడానికి ఎంప్లాయీ హెల్త్ కార్డు తీసుకురావాలని ప్రధానంగా డిమాండ్ పెట్టడం జరిగింది.
సార్, మీ పేరు?
శ్రీనేష్ కుమార్, సెక్రటరీ, రంగారెడ్డి జిల్లా. పెండింగ్ బిల్లుల సమస్యల వల్ల గెజిటెడ్ అధికారులందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్రాథమికమైనటువంటి సభ్యులందరూ కూడా ఎక్కడికి జిల్లాలో ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఏ డివిజన్కి వెళ్ళినా కానీ పెండింగ్ బిల్లులు చాలా విపరీతమైన ఉన్నాయి. అత్యవసరమైనటువంటి మెడికల్ రీఎంబర్స్మెంట్ కానీ, సరెండర్ లీవ్ కానీ ఎన్నో సమస్యలతో ఉన్నటువంటి గెజిటెడ్ అధికారులకి ఈ పెండింగ్ బిల్లులే ముఖ్య సమస్య అయిపోయింది. అదేవిధంగా కొన్ని ఇతర సమస్యలతో పాటు పెండింగ్ బిల్లులు కూడా చాలా సమస్యగా ఏర్పడిందని చెప్పడానికి నేను తెలియజేసుకుంటున్నాను. Thank you.
నమస్తే సార్.
నమస్తే నమస్తే, thank you.
so ప్రధానంగా ఈరోజు ఈ సమావేశానికి సంబంధించి అసలు ఎన్ని డిమాండ్లు ఉన్నాయి, ఏంటి ప్రధానంగా ఏంటి సార్?
తెలంగాణలో ఉన్నటువంటి ఈ గెజిటెడ్ ఆఫీసర్స్ ఫోరం ఏదైతుందో వాళ్ళ యొక్క సమస్యల్ని గవర్నమెంట్ ముందు తీసుకెళ్ళడాన్ని ఈ స్టేట్ కార్యవర్గ సమావేశం చేయడం జరిగింది. ఈరోజు దానికి సంబంధించిన అన్ని జిల్లాల ప్రెసిడెంటు, జనరల్ సెక్రటరీలు, అలానే మన ఎగ్జిక్యూటివ్ బాడీ మెంబర్స్ కూడా రావడం జరిగింది. ఈ ప్రధాన సమస్యలు చాలా ఉన్నాయి. తెలంగాణలో ఉన్నటువంటి చాలా పెండింగ్ బిల్స్ ఉన్నాయి, చాలా బడ్జెట్లు, అన్ని బడ్జెట్లో కూడా చాలా డబ్బులు రావాల్సినవి ఉన్నాయి ఎంప్లాయీస్ సంబంధించినవి, వాటిని కూడా రిలీజ్ చేయాలని, ఇంకా చాలా అనేక రకాల సమస్యలు ఉన్నాయి. వాటన్నింటినీ త్వరగా పరిష్కరించాలని cm revanth reddy గారిని గవర్నమెంట్ కోరడం జరిగింది ఈరోజు.
సో ప్రధానంగా అంటే గతంలో వెహికల్స్కి సంబంధించి 35,000గా ఉండేది, ఇప్పుడు 50,000కి పెంచాలని ఇలాంటి డిమాండ్లు, హెల్త్కి సంబంధించి ఇంకా జీవో నెంబర్ 317 ఏంటి సార్ ఈ ప్రధానంగా దీని మీద అసలు?
అంటే ప్రధానంగా మా దగ్గర ఉన్నట్టు ప్రస్తుతం ఒకటి ఏంటంటే ఓల్డ్ పెన్షన్ స్కీమ్ రావాలని ఒకటి కోరుకుంటున్నాం. తెలంగాణలో సిపిఎస్ అనే ఒక కాంట్రిబ్యూటెడ్ పెన్షన్ స్కీమ్ అని ఉంది. అది ఇప్పటి వరకు ప్రాపర్గా ఇంప్లిమెంట్ జరగటం లేదు. దాన్ని ఇమీడియట్గా పరిష్కారం చేయాలని, అలానే హెల్త్ కార్డ్స్ ఒకటి ఆల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఇవ్వాలని, అదొకటి ప్రధానమైన డిమాండ్స్లో ఒకటి. ఈ వీటితో పాటు ఇంకా వేరే రకమైన ప్రమోషన్ రిలేటెడ్ కానీ వాటికి సంబంధించిన చాలా రకాల సమస్యలు ఉన్నాయి. వాటిని ఖచ్చితంగా ముందు తీసుకురావాలని ట్రై చేస్తున్నాం.
సో చూశారు కదా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రభుత్వ ఉద్యోగులు ఎదుర్కొన్నటువంటి సమస్యలు కానివ్వండి, వారి డిమాండ్లు కానీ పూర్తిగా కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తున్నాము. వీటి మీద తీర్మానాలు చేస్తాం. ఖచ్చితంగా కూడా గవర్నమెంట్ మాకు సహాయం చేస్తుంది, పాత పెన్షన్నే కొనసాగిస్తుంది అని చెప్పేసి కూడా వారి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Politikos. ఇది ఇప్పటి వరకు నా అప్డేట్. కెమెరామ్యాన్ వెంకటేష్ గౌడ్తో Narasimha reporting from ECE Bhavan, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.